అందరికీ నమస్తే, నేను మానుకోట ప్రసాద్, జై తెలంగాణ. ఈరోజు Balagam TV CEO Balu Kaiti గారి మీద పెట్టినటువంటి నిషేధం ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్గా ఎత్తివేయాలి. ఒకవేళ ఎత్తివేయలేని పరిస్థితిలో అయితే ఖచ్చితంగా సందీప్ చెప్పినట్టు బీసీ కల్చరల్ ఫోరం నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళాకారులందరూ కలిసి ఛలో సిరిసిల్ల ప్రకటిస్తాం. ఆ ఛలో సిరిసిల్ల కోసం జర్నలిస్టుల పెన్ను పైన నిషేధమా, జనం పక్షాన నిలబడితే ప్రమాదమా, జర్నలిస్టుల పెన్ను పైన నిషేధమా, జనం పక్షాన నిలబడితే ప్రమాదమా, అరే గొంతు బిసికితే ఆగుతదా ప్రశ్నల తత్వం, మా గొంతునిచ్చి పాడుతము ఆపుతరేమో చూద్దాం. చలో చలో సిరిసిల్ల, చలో చలో సిరిసిల్ల, జర్నలిస్టుల హక్కుల కిల్లా, చలో చలో సిరిసిల్ల,
చలో చలో సిరిసిల్ల, జర్నలిస్టుల హక్కుల కిల్లా.
దీనికోసం మేము సిద్ధంగా ఉన్నాం. ఇమ్మీడియట్ గా బాలు కాయితి గారి మీద పెట్టినటువంటి నిషేధం అర్జెంటుగా ఎత్తివేయాలని కోరుకుంటున్నాం.